రేపే bhudhavaram. bhudhavaram రోజున mandharam ఆకులతో ఈ పరిహారం చేస్తే చాలు. భూములు, ఇండ్లు కొనాలనుకునేవారు ఇలాంటి పరిహారం చేయడం వల్ల మీ కోరిక అనేది వెంటనే తీరిపోతుంది. bhudhavaram రోజు mandharam akutho ఈ పరిహారం చేస్తే చాలు. భూములు, ఇండ్లు విషయంలో కూడా ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి mandharam చెట్టు అంటేనే చాలా ప్రత్యేకమైన చెట్టు. దేవత వృక్షాలలో mandharam చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎర్రని మందారాలను ఎవరైతే పూజల్లో ఉపయోగిస్తారో వారి యొక్క కోరికలు నెరవేరుతాయి. mandharam పువ్వులే కాదు, mandharam ఆకులకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి ముఖ్యంగా భూములు, ఇండ్లు కట్టుకోవాలన్నా కొనుక్కోవాలన్నా bhudhavaram రోజున ఈ mandharam akutho ఈ యొక్క పరిహారం చేస్తే చాలు. మీకు ఆటంకాలు ఉన్నా సరే, మీకు అడ్డుగా ఉన్న ఏవైనా సరే అన్నీ తొలగిపోతాయి. భూములు, ఇండ్లు కొనాలనుకునేవారు, కట్టుకోవన్న కట్టుకోవాలనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. మీకు ధనానికి సరిపడ ధనం వస్తుంది. మీ జీవితం మీరు అనుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ mandharam ఆకులతో ఈ పరిహారం చేయండి. bhudhavaram అంటేనే వినాయకుడికి ఇష్టమైన రోజు. కాబట్టి bhudhavaram రోజున కొన్ని నియమాలు పాటించాలి. bhudhavaram రోజున అప్పులు తీర్చడం చాలా మంచిది. bhudhavaram రోజు తులసి మొక్క ఉన్నవాళ్ళు తులసి వద్ద పూజ చేసుకోవాలి. అలాగే ఇనుప వస్తువులను కొనడానికి bhudhavaram రోజు మంచి రోజు. అలాగే bhudhavaram రోజు ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని ఇంట్లో చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. bhudhavaram రోజున విష్ణుమూర్తిని ఆరాధించాలి. అలానే bhudhavaram రోజున పెరుగును ఎవ్వరికీ ఇవ్వకూడదు. bhudhavaram రోజు మద్యం, మాంసం ముట్టుకోకూడదు. కాబట్టి ఇలా bhudhavaram రోజు కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో మొక్కలు నాటడం వల్ల ఇల్లు అందంగా ఉండటమే కాకుండా మీ ఇంట్లో సానుకూలత కూడా వస్తుంది. వాస్తు ప్రకారం mandharam మొక్కను ఏ దిశలో నాటాలో కూడా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో అటువంటి అనేక మొక్కలు, పువ్వుల గురించి వీటిని నాటడం గ్రహాలను బలపరుస్తుంది, ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం ఇస్తుంది. mandharam ఎరుపు రంగు, గులాబీ రంగు అందంగా కనిపించే mandharam పువ్వు మీ తోట అందాన్ని పెంచడంతో పాటు దేవుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇలాంటి mandharam చెట్టును వాస్తుశాస్త్రం ప్రకారంగా చూసుకున్నట్లయితే mandharam మొక్కను ఉత్తరం లేదా తూర్పు వైపున నాటడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది.
మందారం చెట్టుని ఉత్తరం లేదా తూర్పు వైపున నాటడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ఏర్పడుతుంది. సూర్యుని స్థానం వాస్తు ప్రకారం ఇంట్లో సరైన దిశలో మందారం మొక్కను నాటడం వల్ల వ్యక్తి అదృష్టాన్ని తెరుస్తుంది. జాతకంలో సూర్యుడు స్థానాన్ని బలపరుస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు ఇంట్లో ఈ మొక్కలు నాటడం ద్వారా ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే ప్రతి శుక్రవారం మందార పువ్వును లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన మందారం పువ్వు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో వారికి ధన ఆకర్షణ అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం రోజున మందార పువ్వులను సమర్పించండి. ఈ పువ్వు అంటే లక్ష్మీదేవికి మందారం పువ్వు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పుష్పాన్ని అమ్మవారికి సమర్పించి పూజించాలి. ఇలా మందారం మొక్కను ఇంట్లో పెడితే మంగళ దోషం తొలగిపోతుందని నమ్ముతూ ఉంటారు. జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు ఈ మొక్కను నాటాలి. ఇలా చేయడం వల్ల చాలా శుభప్రదంగా భావిస్తారు. మందారం పువ్వులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. వాస్తుశాస్త్రంలో ఈ ఆకులు జీవితంలోని అనేక సమస్యలను దూరం చేస్తాయి. ఇంట్లో ఆనందం, సంపదలను తీర్చడానికి ఈ మందారం ఆకులతో ఈ ఇలా ఉపయోగిస్తే చాలు. మంగళవారం రోజు హనుమంతుడికి ఎర్ర మందారం పువ్వును సమర్పించండి. ఇలా చేయడం వల్ల శుభప్రదం కలుగుతుంది. అలాగే శుక్రవారం రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి కూడా ఈ పువ్వులు సమర్పించండి. దీంతో ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మందారం పువ్వు సూర్య భగవానుడికి చాలా ఇష్టం కాబట్టి మందారం పువ్వు లేని సూర్య భగవానునికి ఆరాధన అసంపూర్ణం. రోజు మందారం పువ్వుని నీటితో వేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా సమర్పించడం వల్ల మీరు ఎనర్జెటిక్గా ఉండడానికి సహాయపడుతుంది. పువ్వులను ఇంట్లో లోపల లేదా ఆవరణలో ఉంచడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే అంగారకుడి రంగు ఎరుపు. జాతకంలో మంగళ దోషం ఉన్న వ్యక్తి ఆలస్యంగా వివాహం చేసుకుంటాడు. అంతేకాకుండా అంగారక దోషం వల్ల ఆయా రాశి చక్రాల వారికి ప్రమాదాలు జరిగే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
వివాహానంతరం జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. దోష నివారణకు మనిషి తన ఇంట్లో ఎరుపు రంగు మందారం మొక్కను నాటాలి. ఇలా మందారం మొక్క నాటడం వల్ల మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. bhudhavaram రోజున ఉదయాన్నే లేచి తలంటు స్నానం ఆచరించిన తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇలా bhudhavaram రోజున మీరు వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది పాటించాలి. మీరు వినాయకుడిని పూజించిన తర్వాత రెండు మందార ఆకులను తీసుకొచ్చుకోండి. ఇలా రెండు మా మందారం ఆకులను కోసిన తర్వాత దానిని శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత వినాయకుడి దగ్గర ఈ మందారం ఆకులను పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కని కూడా ఆ మందారం ఆకులో పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఒక అరటి పండు కూడా ఉంటే కూడా పెట్టండి. ఇలా పెట్టి మీరు దేవుడి దగ్గర మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు భూములు కొనాలనుకుంటే భూములు, లేదా ఇల్లు కట్టుకోవాలనుకునేవారు ఇల్లు గురించి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏది కావాలనుకుంటే అది వినాయకుడి ముందు ఇవి పెట్టిన తర్వాత మీ సంకల్పం చెప్పుకొని ఇలా మీరు ఉదయం చేస్తారు కదా, ఇలా ఉదయం చేసిన తర్వాత సాయంత్రం ఏం చెయ్యండి అంటే వీటిని ఆ అరటి పండు మీరు ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కలిసి తినండి. తర్వాత ఆ మందారం ఆకులు అలానే మనం చిన్న బెల్లం ముక్క కూడా పెట్టాం కదా, దానిని ఈ రెండు ఆకులను తీసి మీరు ఎక్కడైనా మీ ఇంటి ముందర ఖాళీ ప్లేస్ ఉంటే ఆ మట్టి తవ్వి కొంచెం దానిలో పాతి పెట్టండి. ఇలా సాయంత్రం సమయంలో ఇలా చేయండి. ఇలా ఎవరైతే భూములో పెడతారో మీరు భూములు కొంటారు, ఇండ్లు కడతారు. ఇలా మీరు ఏది కావాలనుకుంటే అది చేస్తారు. మీకు ధనం అనేది మీకు కట్టుకోవడానికి ఏదో రూపంలో వస్తుంది. కాబట్టి bhudhavaram రోజున ఈ రెండు మందారం ఆకులు అలాగే బెల్లం ముక్క అరటి పండుతో ఈ మూడిటితో ఈ పరిహారం చెయ్యండి. అతి తొందరలోనే మీరు భూములు ఇండ్లు కొనుక్కుంటారు, కట్టుకుంటారు. కాబట్టి bhudhavaram రోజున ఈ పరిహారం చెయ్యండి చాలు. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.